శ్రోతలందరికీ నమస్కారం. కథాజగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ బలభద్రపాత్రుని ఉదయ శంకర్ గారు రచించిన ప్రేమంటే ఏమిటి అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ ఒకటి పది రెండు వేల ఇరవై రెండు నమస్తే తెలంగాణ ఆదివారం అనుబంధం బతుకమ్మలో ప్రచురితమయ్యి ఐదు వేల రూపాయల బహుమతిని గెలుచుకుంది. ఇక కథలోకి వెళదామా మరి? అసలు ప్రేమంటే ఏమిటి? ఈ ప్రశ్న నన్ను ఎప్పటి నుంచో వేధిస్తూ ఉంది. చిన్నప్పుడు అమ్మని అడిగాను. పెద్ద చదువులు చదువుకోని అమ్మ చిన్నగా నవ్వి, ప్రేమంటే ఇష్టం రా కన్నా అంది నా తల నిమురుతూ. మా మేనత్త పెళ్ళప్పుడు బామ్మ సున్నుండలు చేస్తూ నా చేతిలో రెండు పెట్టింది. నాకు సున్నుండలంటే ప్రేమ బామ్మ, ఇంకో రెండివ్వు అన్నాను రెండో చేయి చాపి. బామ్మ నా నెత్తిన చిన్నగా మొట్టి, సున్నుండలంటే ప్రేమ ఏమిట్రా పిచ్చి సన్నాసి, ఇష్టం అనాలి. అంటే ప్రేమ వేరు ఇష్టం వేరు అన్నమాట. మరి అమ్మ అలా ఎందుకు చెప్పింది అని బుర్రగోకున్నాను. హెడ్ మాస్టర్ గారు స్కూల్ అసెంబ్లీలో భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను అని రోజూ మాతో చెప్పిస్తారు. దేశాన్ని ప్రేమించటం ఏమిటి? దేశభక్తి అంటారు గాని దేశ ప్రేమ అనరు కదా అని ఒకసారి మాస్టార్ని అడిగాను. ఆయన నా భుజం తట్టి, చొప్పదంటు ప్రశ్నలు వేయటంలో నువ్వే ఫస్టురా అని నవ్వి, దేశాన్ని ప్రేమించటమే దేశభక్తి అన్నారు. అమ్మ ఎప్పుడైనా బామ్మ మాట వినకపోతే, మొగుడి మీద ప్రేమ ఉంటే సరిపోదు, అత్తగారన్నా కాస్త భయం భక్తి ఉండాలి అనేది బామ్మ కోపంగా. అప్పుడు మాస్టారి మాటలు గుర్తొచ్చి, ప్రేమ భక్తి ఒకటేనా కాదా అని నాలో నేను మదన పడేవాడిని. ఒకరోజు బామ్మ గుళ్ళో స్వామీజీ ప్రవచనాలకి వెళుతూ నన్ను కూడా వెంట పెట్టుకుని వెళ్ళింది. ఆయన భక్తులని ప్రేమమూర్తులారా అని సంబోధించారు. అసలే ప్రేమకి అర్థం తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటే స్వాముల వారి మాటలు నన్ను మరింత తికమక పెట్టాయి. హై స్కూల్లో చేరిన తర్వాత నాకు స్నేహితులు పెరిగారు. వాళ్లలో కొంతమంది సినిమాలు చూసొచ్చి వాటి మీద చర్చించుకుంటూ ప్రేమ గురించి అప్పటి వరకు నేను విన్నది కాకుండా కొత్త అర్థంలో మాట్లాడుకునేవారు. ప్రేమంటే ఏమిటి అని వాళ్ళని అడిగితే నాలుగు పచ్చి బూతులు చెప్పి ఎగతాళిగా మాట్లాడేవారు. నాన్నకి తెలియని విషయం లేదు. అందుకని నాన్నని ప్రేమ గురించి అడిగాను.
ఆయన నన్ను కొట్టినంత పనిచేసి, వేలడంత లేవు, ఇప్పటి నుంచే నీకెందుకురా పెద్ద విషయాలు, బుద్ధిగా చదువుకో, లేకపోతే తాట తీస్తా అని కన్నెర్ర చేశాడు. ప్రేమంటే పిల్లలు తెలుసుకోకూడని విషయం పెద్ద విషయమేమో అనిపించింది నాకు. మా కాలనీలో ఉంటున్న కాలేజీ కుర్రాళ్ల మాటల్లో ప్రేమ ప్రస్తావన తరచుగా వచ్చేది. ఒకడు, ఆమె అందం నన్ను అయస్కాంతంలా ఆకర్షించిందిరా అంటే, మరొకడు ప్రేమిస్తున్నానని చెప్పేయి గురువు అనేవాడు. అప్పుడు ప్రేమంటే ఆకర్షణ అని అర్థమైంది. బయాలజీ లెక్చరర్గా పనిచేస్తున్న మా బాబాయికి ఈ సంగతి చెబితే, వాళ్ల మొహం, అది ప్రేమ కాదురా ఆకర్షణ అన్నాడు. అయితే ప్రేమ వేరు, ఆకర్షణ వేరు అన్నమాట. నేను గందరగోళంలో పడిపోయాను. నాకంటే ఆరేళ్లు పెద్దదైన పక్కింటి సునీత పుస్తకాలు బాగా చదివేది. ఆమెను ప్రేమ గురించి అడిగితే, నీ అమాయకత్వం చూస్తుంటే ముచ్చటేస్తుందిరా, నాకంటే చిన్నవాడివి అయిపోయావు, లేకపోతేనా అని నా బుగ్గ మీద ముద్దు పెట్టింది. నేను తనకంటే పెద్దయి ఉంటే ఏం చేసేదో మరి. పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రేమకు అర్థం శోధిస్తూనే స్కూల్ దశ దాటి ఇంటర్లో చేరాను. సీతాకోక చిలుకల్లా రెపరెపలాడుతున్న అమ్మాయిల్ని చూస్తే నాలో ఏదో అలజడి మొదలయ్యేది. వాళ్లతో మాటలు కలపాలని ఉన్నా మనసులో ఏదో బెరుకుగా ఉండేది. మా క్లాస్మేట్ లత అందరికన్నా భిన్నంగా ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తుంది. తను కాలేజీకి రాని రోజు నాకు ఏదో వెల్తిగా ఉండేది. నేను ఆమెను చూస్తున్నట్లే తను నన్ను చూస్తుందా అనే సందేహం కలిగేది. లత తలపుకు వస్తే చాలు ఏదో తెలియని ఆనందం కలిగేది. ఈ సంగతి సునీతకి చెప్పాను. ఇప్పటికీ పెద్ద మనిషి అయ్యావన్నమాట అని గలగలా నవ్వింది. నేను కోపం నటించి, చీపాడు, నేనేం ఆడపిల్లనా, పెద్ద మనిషి అవటం ఏమిటి అన్నాను. ఆమె నవ్వి, ఏదో సరదాగా అన్నాలే, ముందు బాగా చదువుకో, ఆ తర్వాత తీరిగ్గా ప్రేమించుకోవచ్చు అంది భుజం తట్టి. అయితే ఇది ప్రేమేనంటావా అన్నాను ఆశ్చర్యంగా. సునీత ఎటో చూస్తూ, కావచ్చు కాకపోవచ్చు, కానీ బాధ్యత లేని ప్రేమ వాసన లేని పువ్వు లాంటిది అంది. కొన్నాళ్లకి సునీత పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. కానీ ఆమె మాటలు జ్ఞాపకాలు మాత్రం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. సునీత లేని లోటుని లతతో భర్తీ చేయాలని ప్రయత్నం చేశాను.
మా ఇద్దరి స్నేహబంధం కాస్త బలపడగానే, నీ దృష్టిలో ప్రేమంటే ఏమిటి అన్నాను. ఆమె తీక్షణంగా చూసి, అదొక జడ పదార్థం, మనిషిని ఎదగనివ్వదు అని విసురుగా వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆమె నాతో ముభావంగా ఉండటం గమనించాను. ప్రేమ బంధాలని పెంచుతుందని విన్నాను. కానీ లత నాతో మాట్లాడటం తగ్గించినప్పుడే తెలిసింది స్నేహాన్ని తెంచుతుందని. డిగ్రీ రెండవ సంవత్సరంలో లతకి పెళ్ళైపోయింది. నా మనోఫలకంపై నుంచి లత రూపం తొలగించటానికి చాలా కాలమే పట్టింది నాకు. డిగ్రీ పూర్తి చేసి పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న నన్ను చూసి మా మామయ్య, మరీ అంత పుస్తకాల పురుగైతే ఎలారా అబ్బాయి అని ఎగతాళి చేశాడు. అత్తయ్య నవ్వుతూ, ఆనందంగాడు చిన్నప్పటి నుంచి అంతే, పుస్తకాలను ప్రేమించినంతగా వాడు వాళ్ళ అమ్మా నాన్నల్ని కూడా ప్రేమించి ఉండడు అంది. అంటే ఏదైనా ఒక వస్తువుని అమితంగా ఇష్టపడితేనో లేదా దానిని స్వంతం చేసుకోవాలని అనుకుంటేనో ఆ భావాన్ని ప్రేమ అంటారన్నమాట. అప్పుడే తెలిసింది లోకంలో జీవం లేని వస్తువులను కూడా ప్రేమిస్తారని. మరి సినిమాల్లోనూ కథల్లోనూ కేవలం స్త్రీ పురుషుల సంబంధాల్లోనే ప్రేమ ఉన్నట్లు చూపిస్తారెందుకు? అది కూడా ప్రేమ యొక్క అంతిమ లక్ష్యం పెళ్ళే అయినట్లు. ఆడా మగ మధ్య ప్రేమ తప్ప ఇంకేం సంబంధం ఉండే అవకాశం లేదా అనే కొత్త ప్రశ్న నాలో ఉదయించింది. నాకు ఒక ప్రభుత్వ సంస్థలో ఉద్యోగం వచ్చింది. కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్ళని ఉద్దేశించి, చేస్తున్న పనిని ప్రేమించండి, మీ కెరీర్ బాగుంటుంది, మీ వల్ల సంస్థ కూడా అభివృద్ధి చెందుతుంది అన్నాడు మా బాసు. పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అయినట్లు ఈ ప్రపంచంలో ఏ పని చేయాలన్నా ప్రేమ కావాల్సిందేనా అన్నాను నాతో పాటే కొత్తగా చేరిన కస్తూరితో. ఆమె నవ్వి, ప్రేమే సృష్టికి మూలం, ప్రేమలేని ప్రపంచం ఎడారి, ప్రేమించలేని మనిషి కసాయి అంది ప్రశాంతంగా. నేను అడిగిన దానికి సూటిగా చెప్పకుండా మాటలతోనే ఏదో మాయ చేసింది కస్తూరి. కస్తూరి నేను ఒకే వయసు వాళ్ళం కావటంతో కొద్ది రోజులకే మా మధ్య స్నేహం ఏర్పడింది. ఆమె తన వ్యక్తిగత విషయాలన్నీ నాతో పంచుకునేది. తను వాడే లోదుస్తుల కొలతల దగ్గర నుంచి నెలసరి తేదీల వరకు అన్నీ నాకు చెబుతుంటే మొదట్లో విస్మయం కలిగినా క్రమంగా వాటికి అలవాటు పడ్డాను. ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య రహస్యాలనేవి అడ్డుగోడల్లాంటివని, అవి ఉంటే ఆ బంధం నిలవదని కస్తూరి చాలాసార్లు చెప్పింది. ఆమె నన్ను ప్రేమిస్తుందని అనుకోవటానికి అంతకంటే నిదర్శనం ఏం కావాలి? కానీ ఒకరోజు నా చేతిలో పెళ్లి శుభలేఖ పెట్టి నన్ను ఆశ్చర్యపరిచింది కస్తూరి. ఇంకా నయం, తొందరపడి ప్రేమిస్తున్నానని చెప్పలేదు అని ఊపిరి పీల్చుకున్నాను. అసలు నీకు ప్రేమంటే తెలుసా అని ఆమె నన్ను నిలదీసి ఉంటే ఆభాసుపాలు అయ్యేవాణ్ణి.
ఏమిటో పాతికేళ్లు దాటుతున్నా నాకు ప్రేమకు అర్థం తెలియటం లేదు. పెళ్లి చేసుకోమని పెద్దవాళ్లు ఒత్తిడి చేస్తున్నారు. చివరికి అమ్మా నాన్న చూసిన సంబంధం చేసుకోక తప్పలేదు. ప్రేమంటే అర్థం చేసుకో తెలుసుకోకుండానే పూర్ణిమతో నా పెళ్లి జరిగిపోయింది. తొలి రాత్రే నా భార్యని అడిగాను, ప్రేమంటే ఏమిటి అని. ఆమె సిగ్గుపడుతూ, ఏమో నాకేం తెలుసు అంది అమాయకంగా నవ్వి. ఆమె చుబుకం పట్టుకుని, నువ్వు ఇంతవరకు ఎవ్వర్నీ ప్రేమించలేదా అన్నాను. పూర్ణిమ నన్ను ఓ వింత జంతువును చూసినట్లు చూసి, ఇప్పటిదాకా లేదు, ఇక మొదలు పెట్టాలి అంది. ఆ రాత్రి నేను పూర్ణిమ సాంగత్యంలో స్వర్గసుఖాలు అనుభవించాను. ప్రేమకు పరాకాష్ట కామం అని ఒక సందర్భంలో కస్తూరి అన్న మాటలు గుర్తొచ్చాయి. అంటే నేను పూర్ణిమని ప్రేమిస్తున్నట్లేగా, మరి ఆమె కూడా నన్ను ప్రేమించాలి కదా. కానీ నాకు ఆమె మొహంలో ప్రేమకు బదులు భయం, కంగారు కనిపించాయేమిటి? రోజులు గడుస్తున్న కొద్దీ ప్రేమకు పరాకాష్ట శృంగారమే అని పూర్ణిమ గ్రహించినట్లున్నది. ఆమె కూడా నన్ను ప్రేమించటం మొదలుపెట్టింది. సంధ్యవేళ నుంచే నా ప్రేమ కోసం తహతహలాడసాగింది. బహుశా నేను ఒక మెట్టు పైకెక్కి ప్రేమించటం నుంచి ప్రేమించబడే స్థితికి చేరుకుని ఉంటాను. పూర్ణిమ వచ్చిన తర్వాత నాలో బద్ధకం పెరిగిపోయింది. ప్రతి చిన్న అవసరానికి ఆమె మీద ఆధారపడుతూ ఉంటే పెళ్ళాం రాకముందు దొరగారు ఏం చేసేవారో అని నవ్వుతూనే అన్నీ అమర్చేది. నాకు మాత్రం అది కూడా ప్రేమలో భాగమేనేమో అనిపించేది. అయినా నిర్ధారణ కోసం నేనంటే నీకెంత ప్రేమ అంటూ దగ్గరికి తీసుకోకపో తీసుకోబోతే, మిమ్మల్ని ప్రేమిస్తూ కూర్చుంటే ఇంటడి చాకరీ ఎవరు చేస్తారు బాబు అని తప్పించుకునేది. నా భార్యది శాశ్వతమైన నికార్సైన ప్రేమ కాదేమో అని అనుమానం వచ్చింది. దానికి కారణం ఆమె నా మీద కన్నా పిల్లాడి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం కావచ్చు. పరిపూర్ణమైన స్త్రీత్వం సంతరించుకున్న పూర్ణిమను చూస్తుంటే నాలో ప్రేమ మళ్లీ పరి పరాకాష్ఠకి చేరుతుంది. కానీ పిల్లాడి మోజులో పడ్డ పూర్ణిమ నన్ను ప్రేమించే స్థితిలో లేదు. ఒకరోజు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో లత కనిపించింది. పలకరిస్తే వాళ్ళ ఆయన ఏమన్నా అనుకుంటాడేమో అని నేను సంశయిస్తుంటే తనే చొరవ చేసి మాట్లాడింది. నన్ను భర్తకు పరిచయం చేసి, నా క్లాస్మేట్ ఆనంద్, నేనంటే పడి చచ్చేవాణ్ణి చెప్పాను కదా అంది నవ్వుతూ. నాకు తల కొట్టేసినట్లయింది. మా ఆవిడ నోటికి అరచేయి అడ్డం పెట్టుకుని నవ్వుతూ ఉంది.
నేను దిక్కులు చూస్తూ ఉంటే మీరు అదృష్టవంతులు, ఈ శూర్పణఖని పెళ్లాడి ఉంటే బలి చక్రవర్తి అయ్యేవారే అన్నాడు లత భర్త దయాకర్ నవ్వుతూ. లత మూతి ముడుచుకొని, ఆయన అంతేలే ఆనంద్, మా ఇంటికెళ్దాం రండి, ఇక్కడికి దగ్గరే అని మా ఆవిడ భుజం మీద చెయ్యి వేసి ముందుకు నడిచింది. లత వాళ్ళింట్లోకి అడుగు పెడుతూ, మీ పిల్లలేరి అన్నాను. ఒక్క క్షణం వారి ముఖాల్లో కళ తప్పింది. వెంటనే సర్దుకుని, మాకు మేమే పిల్లలం అంటూ పెద్దగా నవ్వారు ఇద్దరు. అప్పుడు గుర్తొచ్చింది నాకు, ప్రేమంటే జడ పదార్థం అని నమ్మిన లతకి పిల్లలెలా పుడతారు అంటే ఆ దంపతుల మధ్య ప్రేమ లేదన్నమాట. అంతు చిక్కని ఆలోచనలు నా బుర్రని తొలిచేస్తున్నాయి. పూర్ణిమ బాబుని ఎత్తుకొని గోడలకు ఉన్న పెయింటింగ్స్ చూడటంలో మునిగిపోయింది. లత టిఫిన్ చేయటానికి వంటగదిలోకి వెళ్ళింది. అప్పుడు దయాకర్ చెప్పిన విషయాలు నన్ను దిగ్భ్రాంతికి గురిచేశాయి. లతకి పుట్టుకతోనే ఉన్న గుండె జబ్బు ఆమె గర్భం దాల్చిన సమయంలో బయటపడింది. ఆపరేషన్ చేసే స్థాయి కూడా దాటిపోవటంతో గర్భస్రావం చేసి పెద్ద ప్రాణాన్ని మాత్రం కాపాడగలిగారు డాక్టర్లు. ఆమె ఎప్పటికీ గర్భం దాల్చకూడదని, భావోద్వేగాలకి గురి కా కాకూడదని, శారీరక శ్రమ చేయకూడదని గట్టిగా హెచ్చరించారు డాక్టర్లు. ఆమెను ఒక అపురూపమైన గాజుబొమ్మలా చూసుకోవాలి. తన వల్ల దాంపత్య సుఖం కోల్పోయిన భర్తని రెండో పెళ్లి చేసుకోమని లత ఎంత ఒత్తిడి చేసినా అతడు ఒప్పుకోలేదు. లత టిఫిన్ ప్లేట్లతో వచ్చి, నువ్వే చెప్పు ఆనంద్, తను నా వల్ల ఏం సుఖపడుతున్నారని, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటే మంచిది కదా అంది. దయాకర్ మౌనంగా ఉండిపోయాడు. నా మెదడు మొద్దు పారిపోగా ఎటూ చెప్పలేక నిస్సహాయంగా చూశాను. లతకు ఇంత తీవ్రమైన జబ్బు ఉందని తెలిసినప్పటి నుంచి నా మనసంతా బాధతో నిండిపోయింది. ఇంటికి వచ్చాక కూడా నేను విచారంగా ఉండటం చూసి, విధి కొందరి జీవితాలతో ఆడుకుంటుంది, వాళ్ళ మీద సానుభూతి చూపటం కన్నా మనం చేయగలిగింది ఏమీ లేదు అంది పూర్ణిమ. లత భర్త పరిస్థితి తలుచుకుంటూ, భార్య కోసం తన సుఖాన్ని త్యాగం చేసిన దయాకరు నిజంగా గొప్పవాడు. సముద్రమంత దుఃఖాన్ని మనసులో దాచుకొని భార్యకి సేవ చేస్తున్నాడు అన్నాను బాధాతప్త హృదయంతో. పూర్ణిమ తల పంకిస్తూ, అదే ప్రేమకు పరాకాష్ఠ. మనం ఇష్టపడేవారు సుఖంగా ఉండాలని కోరుకోవటం, దానికో దానికోసం ఎంతటి త్యాగమైనా చేయటమే నిజమైన ప్రేమ అంది ఒక తత్వవేత్తలా. ఎన్నో ఏళ్లుగా నన్ను వేధిస్తున్న ప్రశ్నకి సమాధానం దొరికినట్టే దొరికి మాయమైంది. ఒంటరి అవుతానని తెలిసినా భర్త సుఖం కోరి మళ్లీ పెళ్లి చేసుకోమనటం లత ప్రేమకు నిదర్శనం కాదా దయాకర్ మళ్ళీ పెళ్లి చేసుకుని ఉంటే ఆమె సంతోషించేది కదా. ఇద్దరిలో ఎవరి ప్రేమ గొప్పది అన్నాను అమాయకంగా. భార్యాభర్తల మధ్య ఉండే దైహిక ప్రేమ ఎంత గొప్పదో అలౌకిక ప్రేమ అంతకంటే గొప్పది. నాతి చరామి అని భర్త చేసిన ప్రమాణం ఎన్ని కష్ట నష్టాలనైనా భరించే శక్తి ఇస్తుంది. అప్పుడు జనించే ప్రేమకు ఏ కొలమానాలు ఉండవు. అది అనుభవం ద్వారా తెలుసుకోవాల్సింది అంది పూర్ణిమ. పూర్ణిమ చెప్పింది నిజమేనేమో. ఈ సృష్టిలో ప్రేమను నిర్వచించటానికి, ప్రేమను కొలవటానికి అనుభవాలను మించిన సాధనాలు ఏముంటాయి? నాకు ఏమీ కాని లత గురించి బాధపడటం, దయాకర్ చేసిన త్యాగం చూసి చెలించిపోవటం సాటి మనిషి మీద నాకుండే ప్రేమకు తార్కాణం కావచ్చు. కాలం వేగంగా పరిగెడుతూ ఉంది. నాకు సందేహ నివృత్తి అయ్యిందో లేదో నేను చెప్పలేను. కానీ నేను మాత్రం ప్రేమంటే ఏమిటి అని ఇప్పుడు ఎవ్వరినీ అడగటం లేదు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి. మీ భాగవతుల పద్మ.